హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే ఈరోజు శివరాత్రి రోజు అండి ఈ వీడియో. ఈరోజు మా వారికి మా పిల్లలకి అందరూ సెలవని చాలా ట్రిప్పులు ప్లాన్ చేసిండు మా వారు. ఇంకేం చేద్దాం, ఫస్ట్ ఫస్ట్ శివరాత్రి కానీ శివాలయానికి వెళ్ళాం. శివాలయంలో టెంపుల్ దండం పెట్టేసుకొని అక్కడ సూర్యదేవుడు టెంపుల్ ఉంటే అక్కడ అది దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదం తీసుకొని వచ్చేసామండి. మా పిల్లలు అయితే అటు ఇటు తిరగడమే. అది అయిపోయిన తర్వాత వినాయకుడి గుడికి వెళ్ళాం. అక్కడ తీయడం మర్చిపోయాను. ఇదైతే కొవ్వూరులో వారాహి అమ్మవారి టెంపుల్, కాకినాడ దగ్గరలో ఉందని బాగా ఫేమస్ అయింది కదండి ఈ మధ్య. అక్కడ కూడా వెళ్ళాము మేము. అది కూడా వెళ్దాం అనిపించి వెళ్తే అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఒకరు కనిపించారు. వాళ్ళు మేము అందరం కలిసి హ్యాపీగా ఒకరం జాలీగా కలిసి మీట్ అయ్యామండి. వాళ్ళు మేము కొంచెం భోజనాలకు అరేంజ్మెంట్ చేస్తుంటే సరే వీళ్ళు మగాళ్ళు ఉన్నారు కదా కొంచెం హెల్ప్ చేయండి అయ్యా అంటాను. వీళ్ళు వెళ్ళి చేస్తున్నారు. సాంబార్ అవి తీసుకొచ్చి మూసిపెట్టారు. ఆయన వంట మాస్టర్ అనుకుంటా ఏమో తెలియదు. మా వారికి ఎత్తుకొచ్చి గెంటిస్తే ఆయన ఏదో వంట చేసినట్టు బిల్డప్ ఎత్తున్నాడు మా వారైతే. ఈ అన్నయ్య అయితే మా ఆయనతో పాటు చేశారండి, జాబ్ చేస్తారు అన్నయ్య కూడా. అనుకోకుండా కలిసాము ఇలా అని ఆ టెంపుల్లో భోజనం చేసేదాకా తిరిగాము. మా వాళ్ళైతే అసలు వీడియోలకి ఏమి ఎత్తున్నారో పర్ఫార్మెన్స్, మేమే చేసాం మేమే చేసాం సాంబార్ అన్నట్టు మా చిన్నోడు మా వారు ఏమి ఇస్తున్నారో ఫోజులు కొడుతున్నారో. మా పెద్దోడు మా చిన్నోడు అయితే కొంచెం హెల్ప్ చేశారు వాళ్ళకి. చేసిన తర్వాత భోజనాలు పెడితే తినేసేసి మా చిన్నోడు అయిపోయిందంట, మళ్ళీ తింటావంటే నేను తినన్నాడు. ఇది మా ఫ్యామిలీ టోటల్ ఫ్యామిలీ ఫోటో అండి. అక్కడి నుంచి కోరంగి వెళ్ళామండి. వాళ్ళని రమ్మంటే మాకు పని ఉందిలేమ్మా తర్వాత వస్తాం ఇంకోసారి అనుకుని వెళ్ళిపోయారు. మేము మా ఫ్యామిలీ వరకు అయితే కోరంగి వచ్చాము. కోరంగి అయితే మేము కాకినాడ వచ్చి 10 years అయిపోయిందండి. 10 yearsలో ఇదే ఫస్ట్ టైం మేము రావడం అయితే. 10 yearsలో ఫస్ట్ టైం వచ్చాము ఇటు. చాలాసార్లు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వెళ్ళాలి ఒకసారి అనుకునేవాళ్ళం, ఈసారి ఇలా కుదిరింది. కోరంగి దగ్గర ఇలా కోరంగి అని ఉంది కదా, అక్కడ 2-3 ఫోటోలు దిగేసి, ఫుడ్ అలౌ లేదండి లోపలికి, ఏం తీసుకెళ్ళకూడదు, ఒక వాటర్ బాటిల్ ఒకటి తీసుకెళ్ళండి తీసుకెళ్తే అన్నారు. ఇంకా బ్యాగ్స్ అన్ని కోతులు వస్తున్నాయని ఆ షీల్డ్లో కట్టి పెట్టారు, దాంట్లో పెట్టేసాం. ఇక్కడ కూడా పిల్లలు చాలామంది ఉన్నారు. ఆ పిల్లలందరూ సండే స్కూల్ పిల్లలు అంటండి. సండే స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారు, 20-30 దాకా ఉన్నారు. తర్వాత మేము ట్రిప్ స్టార్ట్ చేసాం. బోర్డు మీద వాక్ చేయడం, బోర్డు వాకింగ్, బోర్డు వే అనుకుంటా, దీన్ని ఏమని పిలుస్తారో నాకు తెలీదు. చెక్క మీద నడవడం నేను చెబుతున్నది అయితే. దాన్ని స్టార్ట్ చేసాము. మా పిల్లలైతే తెగ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారు. నాకు కూడా ఎగ్జైట్మెంట్, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఫస్ట్ టైం నేను ఇలాంటి ఆటికి రావడం, అడవిలో నుంచి వెళ్ళడం, ఇవన్నీ. మా పిల్లలైతే మేకులు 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 అంటున్నారు. మేకులు కాదురా అవి మొక్కల వేర్లు అంటే. మా పిల్లలు మేకులు మమ్మీ పడ్డామంటే గుచ్చుపోయి చచ్చిపోతాం, ఏముండదు పడ్డామంటే అది ఇది అంటున్నారు. పర్లేదు బాగానే ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. ఫస్ట్ టైం మేము ఇలా ఫారెస్ట్లోకి రావడం, ఇలా తిరగడం.
మా వాళ్ళకైతే బాగా ఎక్సైట్మెంట్గానే ఉంది. మేము బాగానే ఎంజాయ్ చేస్తూ తిరిగాము. కొద్దిసేపు రిలాక్స్ అవుదాం అనిపించి ఒక చాటు కూర్చొని ఇంకా వీడియోలు అవి తీసుకుంటూ కూర్చున్నాను నేనైతే. మా వాళ్ళైతే బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఇలా అయితే ఫ్యామిలీ కాకుండా అండి 2-3 ఫ్యామిలీస్ కలిసి వస్తే ఈ ట్రిప్ బాగుండిద్ది నేను అనుకోవడం అయితే. మా విహాంత్ కూడా చిన్నాడు ఎప్పుడు ఇంత ఇదిగా డ్యాన్స్ చేయడు, ఇవాళ ఏందో తెలియదు ఆడికి ఎక్సైట్మెంట్ ఎంతలా వస్తుందంటే అంతలా వస్తుంది, తెగ ఎరగదీస్తున్నాడు డ్యాన్స్. వాడు డ్యాన్స్ చేసుకుంటున్నాడు, నేను రిలాక్స్ అవుదామని కూర్చున్నాను. ఇక వాడు మాత్రం ఎరగదీస్తున్నాడు డ్యాన్స్. ఇక డైరెక్ట్గా వచ్చేసామండి. ఇంకా బోట్ దగ్గరికి వచ్చేసేసాము. అటు సైడ్ మడ అడవులు అంటండి, అవన్నీ చాలా బాగున్నాయి అసలు. ఇది ఫొటోస్కి అయితే వీడియోస్కి చాలా బాగుండేది అనిపించింది. ఈ వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా గోదావరి నది అంటండి. ఆయన బోట్ నడిపాయని చెప్పారు, ఇదంతా గోదావరి నదమ్మ, ఇంకా కొద్దిగా వెళ్తే బీచ్ వచ్చేసి. మా పిల్లలకైతే ఇది బాగా నచ్చిందండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే మాత్రం. వాళ్ళిద్దరూ ఇంకిద్దరు తోడు తోడుగా వెళ్ళి ఆడుకుంటున్నారు. ఈ పాయింట్ అయితే చాలా బాగుందండి, ఫొటోస్ కాటికి చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చుట్టుపక్కల చెట్లు, మధ్యలో వాటరు, అటు ఇటు బోట్ లాగా కట్టేసి పెట్టారు కదండి. ఆ బోర్డు మీద ఫొటోస్ వాటికైతే చాలా బాగుంది. కోతులు కూడా అయితే బీభత్సంగా ఉన్నాయండి. ఇక్కడ కోతులు ఎక్కువ ఉన్నాయి, ఇంక వేరే యానిమల్స్ అయితే ఎక్కువ ఏం కనపడలేదు, కానీ కోతులు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. ఏడొచ్చి మీదొచ్చి కరిచేస్తాయి అని భయం వేస్తుంది. మా చిన్నోడైతే వాటిని ఊకి అని పిలుస్తుంటే ఆడి మీదకి వచ్చేస్తున్నాయి. రే ఎలా కాదురా అని ఒక గదుం గదింతే పరిగెడుతున్నాయి అవి. ఇంకా బోట్ అయితే ఎక్కేసామండి మేము, బోటింగ్ బయలుదేరుతున్నాం. సేఫ్టీ జాకెట్స్ అయితే కంపల్సరీ అందరు తీసుకోవాల్సిందే. పర్ పర్సన్కి 100 రూపీస్ తీసుకున్నారండి. పిల్లలకి కూడా 100 రూపీసే బోటింగ్కి. 6 ఇయర్స్ బిలో అయితే లేదంటండి ఎవరికైనా, ఇంకా పిల్లలకైనా పెద్దోళ్ళకైనా పర్ 100 రూపీస్. చాలా బాగుంది. మేము వచ్చి కాకినాడ వచ్చి 10 ఏళ్ళు అయిపోతుంది. 10 ఏళ్ళలో ఇదే ఫస్ట్ టైం ఇలా బోటింగ్ చేయడం, అటు ఇటు లాంగ్ ట్రిప్ రావడం అయితే ఇవే. మేమైతే చాలా బాగా చిల్ అయ్యాం, బాగుంది. ఈరోజు అయితే మాకు చాలా హ్యాపీగా, అసలు ఈ రోజు అంతా ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు, అంత హ్యాపీగా గడిచిపోయింది మాకైతే. ఇంకా లాస్ట్లో ఇంకా దిగిపోతున్నాం అనగా ఇంకా బోటింగ్ దగ్గర చివర్లో బాగుండేది ఫొటోస్ వ్యూస్ అని దిగుతుంటే ఎవరైనా తీస్తారని చూసాను, ఎవరు తీయలే, ఇంక మా వారే తీశారు. ఏదో జస్ట్ చిన్న వీడియోస్ తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోయామండి. అక్కడి నుంచి మా వాళ్ళు కోతుల్లాగా ఎక్కుతున్నారు. ఇంక తర్వాత అక్కడ ఆక్వేరియం ఉంటే ఆక్వేరియంలో డ్యాన్స్లు వేస్తున్నారు వీళ్ళు అయితే మాత్రం. చేపలు చూసుకుంటా నేనైతే వీడియోలు తీసుకుంటున్నాను. తర్వాత వ్యూ పాయింట్ ఉందండి ఆక్వేరియం పక్కన, చాలా బాగుంది. పైకి ఎక్కి చూస్తే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా అది కూడా తెచ్చి చూసేసి కిందకి వచ్చేసాం. అది వచ్చేసిన తర్వాత పిల్లలు ఆడుకుంటారు. ఇక్కడైతే ఇంకా ప్లే గ్రౌండ్ లాగా పెట్టారండి, ఇంకా అన్ని పిల్లలు ఆడుకుంటానికి. ఆర్మీ ట్రైనింగ్స్ ఇస్తారు కదా అలా ఉన్నాయి ఇవన్నీ చూస్తుంటే. ఇంకా నా కాళ్ళు నొప్పి పడుతున్నాయి అని ఉయ్యాలు ఉంటే ఉయ్యాల్లో ఊగుతున్నానండి. చాలా హాయిగా అనిపించింది, చిన్నప్పుడు రోజులు అయితే గుర్తొచ్చినాయి. మా వాళ్ళు ఇక్కడైతే ఎద్దుల బండి తోలుతున్నారు. మా నాన్న ఉందా అది ఎప్పుడు ఏ రోజు తోలినట్టు లేరు, కానీ ఇక్కడ చూడండి పర్ఫార్మెన్స్ ఎంత చేస్తున్నారు మా వాళ్ళు. ఇక రిటర్న్ అయిపోయామండి. ఈవినింగ్ 6 అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళే తలకి ఒక్క రోజులో ఎన్ని ప్లేసెస్ కవర్ చేస్తామని మేమైతే అనుకోలేదు. ఫస్ట్ టైం చేసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.